Hi friends, welcome back to our channel Village Kavitha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే ఏంట్రా మూతి చూపించుకుంటునే వెనకాల వీడియో చూపిస్తుందని అనుకుంటున్నారా? ఏం లేదండి, మిక్సీ అయితే వేస్తున్నాను అనమాట పిండి. ఇంకా ఈ వీడియో కథకు వస్తే మొత్తానికి ఈ మేమైతే గుడికి వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇంట్లో పూజించుకొని మంచిగా పిండి వంటలు అవన్నీ చేసి ఇంకా దేవుడికైతే పెట్టాలి. ఇంక అందుకోసమని నేను మిక్సీ అయితే వేస్తున్నాను. బియ్యం పిండి బాగా మిక్సీ పడుతున్నాను అనమాట, ఇంకా దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి. ఇంకా అదే మ్యాటరు. ఇంకా అందుకే అలా తిరుక్కొని అయితే ఉన్నానండి. ఈ బియ్యం పిండి ఇంట్లో తలుగు వేయడానికి, ఇంకా ఇంట్లో తలుగు వేసేదానికి బియ్యం పిండి అయితే మేము కంపల్సరీ ఇంకా యూజ్ చేస్తామన్నమాట. ఇంకా మిక్సీ అయితే వేసేసిన తర్వాత అన్నం అయితే ఉడుకుతుందండి గ్యాస్ పైన. ఇంకా అన్నం అయితే వండుకుంటున్నాము. ఇంకా ఉడకాలి కాసేపు అని చూస్తున్నాను అనమాట. చేతితో టెస్టింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా కొంచెం లైట్గా బియ్యంగా అయితే ఉంది. ఇంకా కాసేపు ఉడకనైతే సైడ్ పెట్టేస్తాను. ఇంకా ఈ లాగ్ ఫుల్గా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అండి. ఇది మా ఇల్లు కాదు, మా అమ్మ వాళ్ళ ఇంట్లోదే. చిక్కుడుకాయ తాలింపు చేసింది మా అమ్మ. ఇంకా సబ్బియ్యం అయితే వేసింది అనమాట ఒక సైడు పాయసం చేయడానికి. నేను వచ్చేగాలికే 9 అయిపోయింది మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా ఆల్రెడీ మా అమ్మ ఇల్లు వాకిలి శుభ్రం చేసి దేవుడి పటాలు అయితే శుభ్రం చేసేసి ఉంటుంది. కొన్ని రకాల వంటలు కూడా చేసేసింది అనమాట. ఇంకా నేను వచ్చిన తర్వాత మిక్సీ పట్టాను, ప్లస్ అన్నం ఉడుకుతుందో లేదో చెక్ చేశాను. తర్వాత ఇంకా వడ కోసం అనేసి ఈ రుబ్బు రోలు ఉంటుంది కదండి, దాన్ని క్లీన్ చేస్తున్నాను అనమాట. కొంచెం నల్లగా ఉన్నట్టుంటే దానికనేసి ఒక 2 టైమ్స్ వాటర్ తీసుకొచ్చి నీట్గా కడిగేసాను అనమాట. అసలే నాకు శుభ్రత పాటించడం చాలా ఎక్కువ, ఇంకా అందుకనేసి 2 సార్లు నీట్గా అయితే శుభ్రం చేస్తున్నాను. ఇంకా నాతో పాటు మా చిన్నమ్మాయి అనమాట. నేనేం చేసినా బాగా ఫాలో అవుతుంది నన్ను, నేనేం చేస్తున్నాను ఏంటి అనేది. మా చిన్న పిల్లలప్పుడు ఇంకా అమ్మ చుట్టే కదా ఉంటారండి. ఇంకా అలా మా పాప నాతో కూడా ఉందన్నమాట. ఇంకా ఇది ఈ వడల కోసం అండి. ఇది మంచినీపప్పు ప్లస్ ఉద్దిపప్పు, ఉద్దిపప్పు అంటాము దీన్ని. ఎవరో ఇంతకు ముందుగా నన్ను కామెంట్లో కూడా అడిగారండి, ఉద్దిపప్పు అంటే ఏంటంటే మినుములు, కందిపప్పు కాదు, మంచెనగపప్పు ప్లస్ మినుములు రెండు నానబెట్టేసింది అనమాట. మార్నింగే 4 గంటలకు లేచి నానబెట్టేస్తే బాగా నానిపోతాయి. ఇంకా మనమైతే వడలు చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. రుబ్బుకోవడానికి కొంచెం బిన్నగా మెదుగుతుంది, వడలు చేసినా కూడా చాలా బాగుంటాయి. ఇంకా అసలు అది నా వల్ల కాదనమాట, రుబ్బురోలు చాలా వెయిట్ ఉంది, ఇంకా నేను తిప్పలేనని మా నాన్న కూడా వచ్చి జాయిన్ అయ్యారు.
ఇంకా అలా నేను మా నాన్న అయితే ఒకే వాయండి. చాలా తక్కువే చేస్తున్నది మా అమ్మ. తినలేమండి పండగల సమయంలో మనం అనుకుంటాం కానీ చాలా రకాల పిండి వంటలు చేసేయాలి, అవి చేసేయాలి, ఇవి చేసేయాలని అసలు తినలేమన్నమాట, ఎగుటైపోతుంది. అసలు ఆ పిండే మిగిలిపోయింది, ఆ వడలన్నీ మిగిలిపోయాయి. మేము మళ్ళీ దాదాపు ఇంట్లో ఒక 10 మెంబర్స్ వరకు అయితే ఉన్నాము. నేను వెళ్ళానో లేదో మా నాన్న మా అమ్మతో కూడా పని చేస్తూ ఉన్నాడండి. నేను వెళ్ళేసరికి పని అంతా నిలిపేసి సైడ్ కూర్చున్నాడు అనమాట. ఇంకా మా అమ్మ అరుస్తుంది, ఎందుకు సైడ్ కూర్చున్నావు, గబగబా పిండి వంటలు చేస్తే ఇంకా దేవుడికైతే మనం మొక్కేస్తాము అనేసి. ఇంకా చాలా వీడియోలో చెప్పున్నాను, మాది తమిళనాడు పక్కనే ఉంటుంది కాబట్టి తమిళ పండగలే జరుపుకుంటాము కాబట్టి. ఇంకా కృష్ణాష్టమి రోజు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే కృష్ణాష్టమి రోజు ఇంకా మాకు సుబ్రహ్మణ్యం స్వామి తిరుత్తని సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఆడి మాసం స్పెషల్, ఆడి మాసం కృతిక స్పెషల్ అనమాట. ఇంకా తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో చాలా ఫేమస్. అసలు ఆయనకి సుబ్రహ్మణ్యం స్వామికే స్పెషల్ అనమాట. ఇంకా ఆ రోజు ఇంకా దానికని మాట ఈ వడలు కాల్చడం, ఇంట్లో పిండి వంటలు చేయడం, చాలా ప్రసాదాలే చేసి పెట్టున్నది మా అమ్మ అయితే. మేము వచ్చేసరికి లేట్ అయిందండి. మార్నింగే రమ్మన్నారు 7కంతా. ఇంకా తెలిసిందే కదండి, ఇంకా మా ఇంట్లో నేను ఇంట్లో పనులన్నీ గడగడ చేసుకొని పిల్లకాయలతో ఇంకా రెడీ అయ్యి వచ్చేసరికి చాలా టైం అయితే పట్టేసింది. ఇక్కడ చూసారా ఆయిల్ ఏ కలర్లో ఉన్నదో. నాకైతే ఫస్ట్ చూడగానే షాక్ అయిపోయాను నేను. ఆ ఆయిల్ ఎలా ఉందంటే ఆవ నూనె ఉంటుంది కదండి, బీహారు కొన్ని రాష్ట్రాలలో ఈ ఆవ నూనెతోనే వంటలు చేసుకుని తింటారంట, అలా ఉందన్నమాట. అది రీయూజ్డ్ ఆయిల్ అంటారు కదండి, అది చాలా రెడ్గా అయితే ఉంది. ఆల్రెడీ అది వాడేసిన ఆయిల్ అనమాట. ఇంకా అందుకనేసి మీకు అలా కలర్ తెలుస్తుంది. ఇంకా వడలైతే కాసుకుంటున్నాము మా అమ్మ కూతుర్లము. మా అమ్మ అయితే వడలు తట్టి తట్టి వేస్తుంది పెనంలో. ఇంకా నేను అలా కమ్మి అనమాట, అది వడలు తిప్పడానికి ప్లస్ గుచ్చి తీయడానికి. నేను ఏదో ఇంట్లో విషయాలు బయట విషయాలు అన్నీ మాట్లాడుకుంటూ ఇంకా వన్ బై వన్ వంటలు అయితే చేసుకుంటున్నాము. అన్నీ బాగా వచ్చింది మా అమ్మ చేసిన వంటలు. కాకపోతే కొన్ని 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 వంటలు కదా, అన్ని వంటలు ఉప్పు తక్కువ వేసింది. ఇంకా అంతే, మిగతా ఏం లేదు, బాగానే వచ్చింది వంటలు అయితే. ప్రసాదాలు అనమాట ఇవన్నీ. మేము ఇంకా రోజు దేవుడికి సుబ్రహ్మణ్యం స్వామికి కావిడి అయితే తీసుకెళ్తాము. మా సైడ్ వాళ్ళకైతే కావిడి అంటే అర్థమవుతుంది. ఇంకా తెలంగాణ సైడు కొన్ని ఏపీలో కూడా కొన్ని జిల్లాలకి కావిడి అనేది తెలియకపోవచ్చు అనుకుంటున్నాను.
కావిడైతే తీసుకెళ్తామండి. ఇంకా మొక్కుబడి అనమాట మా తమ్ముడికి, ఏదో మొక్కున్నారు వాళ్ళు, మా అమ్మ మా నాన్న. ఇంకా వాడి ద్వారా కావిడైతే ఎత్తిస్తారు. ఈ వీడియోలో అన్నీ ఉంటుంది, మీరు స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ వెళ్ళడం కానీ వెళ్ళేది మాట దీంట్లో నేను యాడ్ చేయలే. నెక్స్ట్ వీడియోలో గుడి కాడ వీడియో అయితే పెడతానండి. ఇంక ఇది ఇంటి దగ్గరే అనమాట, ఇంటి దగ్గర చేసిన పనులు అవన్నీ ఒక వ్లాగ్ రూపంలో అయితే నేను షేర్ చేస్తున్నా మీతో. ఇంకా ఇదైతే పాయసము ఎంత బాగా వచ్చిందో చూడండి, పొడి పొడిలాడుతుంది అనమాట పాయసము. పాయసం కూడా ఎలా చేయాలో మా అమ్మ నాకు నేర్పిస్తుంది, మళ్ళీ చెప్పిస్తుంది అనమాట. ఇంకా పాయసము వడలు అన్నీ కాల్చేసిన తర్వాత ఇంకా బయట వచ్చి కావిడికైతే గంధము ప్లస్ పసుపు రెండు కలిపి అయితే పోస్తుంది ఇక్కడ మా అమ్మ. ఇంకా కావిడి తీసుకెళ్ళాలి కాబట్టి మంచిగా పసుపు కుంకాలు పెట్టాలండి దానికి. ప్లస్ బుట్లు కూడా ఉన్నాయన్నమాట, ఈ చివర ఒక బుట్టి ఆ చివర ఒక బుట్టి ఉంటుంది. ఇంకా అవన్నీ ఈ వీడియోలో అయితే ఉంది, స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. నచ్చితే మాత్రం ఫస్ట్ ఒక లైక్ ఇచ్చేయండి, మళ్ళీ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుందరు. ఇక్కడ మా పాప వీడియో తీస్తా ఉంటే వచ్చి కెమెరా ముందర వచ్చి ఆడుతుందన్నమాట. అందుకే మా అమ్మాయి ఫేస్ దగ్గరకు వచ్చి అలా వెళ్ళినట్టు అనిపించింది. వీడియో అయితే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డింగ్లో పెట్టేశానండి, లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి. ఇంకా చూసారు కదండి, నెక్స్ట్ బుట్లు కూడా తీసుకొచ్చేసాము. ఇంకా అవన్నీ అటక పైన వేసేసింది అనమాట మా అమ్మ. ఇంకా అవన్నీ దించుకొని నీట్గా శుభ్రంగా కొళాయి దగ్గరికి తీసుకెళ్ళి అందులో ఉన్న దుమ్ము ధూళి అంతా కడిగేసి కాసేపు ఆరబెట్టేసాము. ఆరబెట్టేసిన తర్వాత ఇంకా దాన్ని అయితే తీసుకొని వచ్చి పసుపు గంధం పసుపు కుంకుమ అయితే పెడుతున్నాము. ఇంకా ఇక్కడైతే మా అమ్మ తల అయితే ఎరబోసుకొని ఉందండి, ఎవరు భయపడొద్దండి, ఎందుకంటే ఇంకా ఆమెకి తల అనేది ఊడిపోయిందనమాట. ఎంటుకలు తల స్నానం చేసింది కదండి, ఇంకా ముడేస్తుంటే అది జారిపోయింది, ఇంకా అందుకని మీకు అలా కనబడుతుంది. ఇంకా ఇక్కడైతే బొట్లు పెడుతున్నాం కదండి, చాలా జాగ్రత్తగా పెట్టాలన్నమాట కావిడి బుట్లకు, ఎందుకంటే అది పేడనమాట, గుచ్చుకుంటే ఇంకా జుమ్ జుమ్ అని పెరికేస్తుంది, అంత నొప్పి ఉంటుంది పేడు కాబట్టి మనం ఓపికగా చూసి అయితే పెట్టాలి. చాలా లెంత్ ఉంటుందని కొంచెం అట్లా ఫాస్ట్ ఫార్వర్డింగ్లో అయితే వీడియో పెట్టేశాను. మా అమ్మ అసలు కింద పడిన పసుపు కూడా వదలలేదన్నమాట, వేసి రుద్ది పడేసింది. ఆల్రెడీ ఒక్క ప్యాకెట్ అయితే అయిపోయిందనమాట పసుపు, అంత పసుపు అయితే పట్టేసింది. ఎన్నిసార్లు కలిపామో, ఒకసారి కలుపుకోమంటే మా అమ్మ చిన్న కూరగిన్నెలో కలిపి 10 సార్లు అయితే తెప్పించింది నన్ను, ఇంకో బయటికి ఇంట్లోకి బయటికి ఇంట్లోకి అలా అయిందనమాట పరిస్థితి. గుడి దగ్గర కూడా వీడియో అయితే తీసానండి, ఎక్కువ తీయలే, అదైతే చాలా చిన్న వీడియోనే.
దాన్ని నెక్స్ట్ ఫస్ట్ పార్ట్ ఇది, సెకండ్ పార్ట్గా దాన్ని పెడతాను చూడండి. ఇక్కడ ఇంటికాడ నుంచి మేము గుడికి వెళ్ళేంత వరకు వీడియో అయితే తీశాను. గుడి దగ్గర వీడియో సపరేట్గా పెడతాను. మరీ ఎక్కువ లెంత్ అయిపోతే కూడా చూడటానికి కొంచెం బోర్ కొట్టేస్తుంది అనమాట. ఇంకా మొత్తానికి కావిడైతే రెడీ చేసేసాము. ఇంకా ముద్దబంతి పూలు అవి వాటికైతే చుట్టాలన్నమాట. కావిడికి చుట్టాలి, పువ్వులు బాగా చుట్టాలండి కావిడికి. బుట్టలో కూడా కొన్ని ఒక మాల సైజ్ అంత పూలు కూడా వేయాలంట. చాలా పూలే ఎక్కువే పడుతుంది నాకు తెలిసి. ఇంకా నేనైతే చుడుతున్నాను కానీ నాకు అసలు ఎలా చుట్టాలో అర్థం కాల. అసలు నాకైతే కావిడి ఎత్తేది అట్లంతా ఏం తెలియదండి. ఇంకా మా అమ్మ వాళ్ళైతే ఎత్తారు. నాకు పెళ్ళి కాకముందుగా కూడా మా అమ్మ వాళ్ళకి కావిడి అనేది ఎత్తేవాళ్ళు కాదు. నాకు పెళ్ళయిన తర్వాతే మా అమ్మ వాళ్ళు కూడా కావిడి ఎత్తడానికి అంటే ఎత్తారనమాట. ఎందుకంటే ముక్కుపొడి మొక్కున్నారు. మొక్కుకోవడం వల్ల ఇంకా కావిడైతే తీసుకెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇంకా నాకైతే పూలు చుట్టడానికి అస్సలు రాలేదండి. ఇంక మా అమ్మకైతే ఇచ్చేసాను, ఆమె చుట్టేసింది అనమాట. బాగా చాలా బాగా చుట్టింది. చాలా పూలే పట్టాయండి దీనికి చుట్టడానికి. చూస్తున్నారు కదండి. ఇంకా ఈ ఆడి మాసంలో భరణి, కృత్తిక రెండు రెండు పండుగలు అనమాట. ఇంకా ఈ 2 రోజులు మస్తుగా పువ్వు రేట్ అయితే ఒక మూర 50 రూపాయలు కూడా అమ్ముతారండి మా సైడు. అదే మిగతా రోజుల్లో 10 రూపాయలు అంటే కూడా ఎవరు తీసుకోరు. ఇంకా ఈ 2 రోజుల్లో దేవుడికి మొక్కుంటాం కాబట్టి మనము పూలు అనేది కంపల్సరీ కాబట్టి పూల రేట్లు కూడా పెంచేస్తారనమాట మా సైడు. ఇంకా సగం అయితే చుట్టాము, ఇంకా సగం అయితే చాలలేదు కాబట్టి మళ్ళీ ఇంట్లో నుంచి తెప్పించి ఇంకా మళ్ళీ దానికి అట్లా అతుకు వేసి అయితే చుట్టాల్సి వచ్చింది. చాలా పువ్వులే పట్టాయి నాకు తెలిసి. ఇంకా మా అమ్మ అరుస్తుందన్నమాట, టైం అయిపోతుంది, మళ్ళీ గుడికి వెళ్ళాలి కదా, గబగబా ఇంకా టైం అయిపోతుంది. మేము వెళ్ళేసరికి అప్పటికే 12 అయిందండి. మేము దేవుని మొక్కుకొని ఇంట్లో ఇంకా మేము తిని తర్వాత అయితే బయలుదేరామన్నమాట. ఇంక ఎలాగో ఒకలాగా కావిడికైతే పూలు చుట్టేసిన తర్వాత ఇంటికైతే తీసుకొచ్చామండి. ఇంకా ఈ కావిడి బుట్ట అనేది కింద పెట్టకూడదంట, బియ్యం పోసి రెండు బుట్టలు అనేది పెట్టాలంట. మీరు వీడియోలో చూస్తే బాగా అబ్జర్వ్ చేయండి. కావిడి బుట్టలు అనేది బియ్యం మీద పెట్టినది మా అమ్మ. తెల్లగా ఉన్నాయి చూడండి బియ్యము. కింద అయితే పెట్టకూడదంట అండి, ఎందుకంటే మేము ఆల్రెడీ అందులోనే టెంకాయి, ఆకు వక్క, అరటి పండ్లు, ఇంకా నేనైతే మిక్సీ పెట్టాను కదండి పిండి, ఇంకా అవన్నీ అందులోనే వేసేసాము. ఒక దాంట్లో పూలమాల అయితే వెయ్యాలంట. పూలమాల లేకుండా ఇంకా మా అమ్మ అయితే ఆ చామంతి పూలే ఒక మూర రెండు మూరలు అయితే వేసేసింది ఆ బుట్టిలో.
ఇంకా నెక్స్ట్ పూజకండి. పూజ అయితే సిద్ధం చేసినాం అనమాట. ఇంకా విసరాకేసి ఇంకా అరిటాకులో సాదము, వడలు, అరటిపండు అయితే పెట్టింది నడి మధ్యలో. ఇంకా చిక్కుడుకాయ తాలింపు, పాయసం, ఇంకా మనం ఎన్ని రకాల పిండి వంటలు చేసినా అన్ని రకాలైతే ఇస్రాకులో పెట్టేసామండి. ఇంకా అన్నం సాంబార్ కూడా చేసింది, కానీ అదైతే పెట్టలేదన్నమాట మా అమ్మ. అడిగితే అదేం వద్దులే, ఇది ప్రసాదమే చాలని చెప్పింది. ఇంకా నేనైతే దీపం పెడుతున్నానండి. చాలా రోజులైంది మా అమ్మ వాళ్ళ ఇంట్లో దీపం పెట్టి. ఇంకా ఇంటి ఆడబిడ్డగా ఇంట్లో దీపం పెడితే చాలా మంచిది అంటారు కదా, ఇంకా అందుకనేసి నేను దీపం అయితే పెట్టేశాను. చాలా చాలా రోజులైందనమాట, అసలు దీపం కూడా వెలగడం లేదు. ఇంకా దీపం పెట్టేసి పూజ మామూలుగా యథావిధిగా మన ఇళ్ళల్లో ఎలా మనం అగరబత్తులు, కర్పూరం ముట్టిస్తామో ఇంకా అవన్నీ చేశాను అనమాట. మళ్ళీ మా అమ్మ మధ్యలో వస్తే ఇట్లా చెయ్యి, అట్లా చెయ్యి అని చెప్పిస్తుంది ఇంకా నాకు. ఇంకా ఆమె చెప్పినట్టే ఫాలో అయిపోయాను. చూసారు కదండి, పిండి కూడా ఉంది, పిండి మీద బెల్లం కూడా పెట్టినది మా అమ్మ. మెయిన్ ఇంపార్టెంట్ అంట సుబ్రహ్మణ్యం స్వామికి పిండి అనేది చాలా ఇంపార్టెంట్. పిండి బెల్లం అయితే పెట్టున్నది. ఇంకా మా నాన్న అయితే అగ్గి తీసుకొని వచ్చి సాంబ్రాణి అయితే వేస్తున్నాడు. పొగ, సాంబ్రాణి పొగ అనేది ఖచ్చితంగా వేయాలండి. పండగలప్పుడు ఖచ్చితంగా వేసుకుంటే మన ఇంట్లో ఉన్న కొన్ని చెడు శక్తులు అనేది బయట వెళ్ళిపోతుందని నేను చాలా వీడియోస్లో, రీల్స్లలో చూస్తున్నాను. అది నిజం అబద్ధం మనకు తెలీదు. మనం అన్నీ అనుకొని చెయ్యాలి అంతే, అంతవరకే మన పని. ఇంకా ఫైనల్గా అయితే కర్పూరం కూడా ముట్టించేశారు. కర్పూరం ముట్టించి టెంకాయ అయితే కొట్టి ఇంట్లో పెట్టేసి కావిడైతే ఇంకా తీసుకెళ్ళిపోవాలన్నమాట. చూస్తూ ఉండండి, వీడియో అయితే స్కిప్ చేయబాకండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంకా మా తమ్ముడైతే వచ్చేసాడండి. మొక్కుబడి వాడిదే కాబట్టి ఇంకా హెల్త్ ఏదో ఇష్యూ బాగుండాలని ఏదో సంథింగ్ దేవుడు మొక్కుకున్నారు. ఇంకా అదే ప్రకారం అయితే ఇంకా ఆ అబ్బాయి చేతనే కావిడైతే ఎత్తిచ్చారనమాట. ఇంకా మా నాన్న ఒక పక్క, మా అమ్మ ఒక పక్క బాగా హెల్ప్ చేస్తున్నారనమాట మా తమ్ముడికి. కర్పూరం ముట్టిస్తే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే పూజ. కొబ్బరికాయ అయితే బయట తీసుకెళ్ళి కొట్టేశారండి. ఇంట్లో కొడితే వాటర్ అంతా వెళ్తుంది అనేసి. ఇంకా అందరూ వన్ బై వన్ హారతి అయితే ఇచ్చేసామన్నమాట. ఫస్ట్ మా అమ్మ అయితే ఇచ్చేసింది, తర్వాత మా నాన్న అయితే హారతి ఇస్తున్నారు ఇప్పుడు. మా అమ్మకి ఆ పూజ రూమ్ చాలా చిన్నది అనిపిస్తుంది అనమాట. మా అమ్మకి ఇంకా కొంచెం పెద్ద పూజ రూమ్ కట్టుకుంటే బాగుండు అనిపిస్తుంది. ఎట్టన్నా అనిపిస్తుందండి మనుషులకి. చిన్నది ఉంటే చిన్నదంటాము, పెద్దది ఉంటే పెద్దదంటాము. మనుషులకి మనసు నిలకడగా ఉండదన్నమాట. ఇంకా మా పిల్లలు అందరూ వన్ బై వన్ హారతులు ఇచ్చుకొని ఇంకా ఫైనల్గా మా పిల్లలైతే అస్సలు దేవుడికి పూజ చేయడం అంటే చెయ్యే చెయ్యరండి, దండం కూడా పెట్టరనమాట. అంత మొండి వాళ్ళు మా పిల్లోళ్ళు. ఇంకా మా పెద్దమ్మాయి మా చిన్నమ్మాయికి ఎప్పుడు చూడు అలకలంటే అలకలండి, చిన్న అలకలు కాదు వాళ్ళకి. దేవుళ్ళు మొక్కే రోజే అలకొచ్చేస్తుంది అనమాట మా పిల్లలకి. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఆరతిస్తున్నాను. ఏంటో తెలియదండి, ఈ మధ్యలో భక్తి ఎక్కువైపోయింది. హారతి ఇచ్చేటప్పుడు కానీ మంచిగా దేవుని తలుచుకొని పూజిస్తానన్నమాట నేను. జీవితం ఒక అనుభవం అనమాట. వయసు పెరిగే కొద్దీ జీవితం అనేది మనకు ఒక అనుభవాన్ని ఇస్తుంది. అలాంటప్పుడే భక్తి కూడా ఎక్కువైపోతుంది. ఇంకా మంచిగా పూజించుకున్న, బాగా తలుచుకున్న దేవుణ్ణి, దేవుని భక్తి శ్రద్ధలతో అయితే మొక్కేశాను. ఇంకా మా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వన్ బై వన్ చాలా బాగా మొక్కున్నాము. చాలా హ్యాపీ అనిపించింది దేవుడికి ఇలా పూజ చేయడం. ఇంకా నెక్స్ట్ మా అక్క కొడుకు వీడు, వీడికి అస్సలు భక్తి లేదనమాట. అయినా బలవంతంగా మా అమ్మ ఇంక వారితో పూజ అయితే చేపిస్తుంది. చూసారా ఎంత భక్తిగా మొక్కుతున్నాడో మా అక్క కొడుకు. హారతి కూడా కళ్ళకి ఇచ్చుకోలేదన్నమాట, అంత భక్తి. ఇంకా పూజ అయిపోయింది. ఇంకా అందరూ ఆకలి మీద ఉన్నారనమాట, ఎందుకంటే అందరూ ఒక పొద్దుల్లో ఉండారు. ఇంకా అందుకని ఆకలికి గబ్బు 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 తింటున్నాం మేమైతే. ఎంత ఆకలి అంటే అంత ఆకలి. ఈ ఒత్త కడుపుతో ఈ పిండి వంటలు చేసి దేవుణ్ణి మొక్కేగాలికి నిజంగా రియల్గా దేవుడే కనబడతాడు. అంత కష్టం అన్నమాట పండగలు వస్తే ఆడవాళ్ళకి. ఇంకా అందరికీ వడ్డిచ్చేసామండి. తినేసి ఇంకా గుడికి అయితే మేము బయలుదేరి వెళ్ళాలి, అందుకోసం అనమాట. ఇంక మా అమ్మాయి కూడా నాకు ఇస్రాకు పెట్టు, నేను అన్నం ఇస్రాకులో తింటాను అంటుంది, కానీ అస్సలు తిన్నే తినలేదండి ఇస్రాకులో అన్నము. ఇంకా మేము చేసుకున్న అన్ని వంటలు ముందు పెట్టుకున్నామండి, అన్ని గుణాల్లోనే ఉన్నాయి. ఇంకా అలా పెట్టుకొని వడ్డించుకొని తినేయడమే. అన్నిట్లో ఉప్పు తక్కువైందండి, అయినా కూడా తినేసినాము. తినేసిన వెంటనే ఇంకా కావిడైతే తీసుకొని వెళ్ళాలి కాబట్టి బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా జస్ట్ కావిడ అలా ఊపుతారండి. ఊపేసి ఇంకా వాటికి గుడ్డ అయితే కట్టుకోవాలి. కావిడి బుట్లకి రెండిట్లకి పసుపు గుడ్లే, ప్లస్ సుబ్రహ్మణ్యం స్వామికి పసుపు గుడ్లే. మనం ఎట్లా ఏడుకొండల వారికి పసుపు గుడ్లు కట్టుకుంటామో ఇంకా అట్లాగనే సుబ్రహ్మణ్యం స్వామికి కూడా పసుపు గుడ్లే అండి. ఎత్తే వాళ్ళు పసుపు గుడ్లే వేసుకోవాలంట. ఇంకా మెడలో మాల కానీ వేసుకొని ఇంకా కావిడి బుట్ట అయితే వెత్తుకొని బయట వచ్చేసాం. ఆల్మోస్ట్ ఇంటి బయటకు వచ్చేసామండి. ఇంకా వీధిలో మా కులదేవత, అంటే మా అమ్మ వాళ్ళకి కులదేవత చెంచమ్మ దేవాలయం ఇది. ఇంకా దేవాలయానికి వచ్చి ఇక్కడ కర్పూరం ముట్టించి ఇక్కడ సూర టెంకాయ అనేది కొట్టాలి. ఇంకా కొట్టేసిన తర్వాత బయలుదేరాలన్నమాట. ఇక్కడ ఉండిలో కూడా డబ్బులు వేస్తున్నాడు 20 రూపాయలు మా తమ్ముడు. మా అమ్మ వాళ్ళకి కులదేవత అండి చెంచమ్మ. ఇంకా ఆడ కనబడుతున్న దేవత చెంచమ్మ దేవత అండి. చాలా మహిమ గల దేవత చెంచమ్మ అంటే మాకు, మా కుటుంబ సభ్యులకి. ఇంకా కావిడంతా ఎత్తుకున్నాము. ఇంకా రెండు బండ్లు అనమాట. మా నాన్న ఒక బండి, మా తమ్ముడు ఒక బండి. ఒక బండికి ముగ్గురు నలుగురు పోయినాము. ఎందుకు చెప్తారండి మా బాధలు, మా కష్టాలు. మా ఈ బండిలో నలుగురు, మేము మా తమ్ముడు బండిలో ముగ్గురు వెళ్ళామన్నమాట. అస్సలు తిరుత్తనికి వెళ్ళే గాలికి మాకు చుక్కలు కనబడినాయి. చాలా కష్టం అండి, చాలా లాంగు తిరుత్తని మాకు. తమిళనాడు అండి. తిరుత్తని అంటే తమిళనాడు, తిరువల్లూరు డిస్టిక్. ఇంకా ఇక్కడైతే మా అమ్మ వాళ్ళు బయలుదేరేశారనమాట. దీంట్లోనే మా చిన్న అమ్మాయి కూడా వెళ్ళిపోయింది. అంటే ఆ బండిలోనే నలుగురు, చూసారు కదండి, నలుగురు వెళ్ళిపోయారు. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అబ్బా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మేమైతే గుడికి అయితే బయలుదేరేసాము. ఇంకా మా తమ్ముడు కూడా బండి ఎత్తేసాడనమాట. ఇంకా ఈ బండిలో నేను, ఇంకొక పాప అయితే వెళ్ళి.